Welcome hit TV, మీ కుమార్. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ క్రైస్తవులకి సూపర్ 6 అని చెప్పి చంద్రబాబు గారు ఈరోజు రిలీజ్ చేశారు. వాళ్ళ గురించి మన జిల్లా అధ్యక్షులు కానీ రాష్ట్ర అధ్యక్షులు కానీ అడిగి తెలుసుకుందాం. అలా మీ సూపర్ 6 నుంచి ఏమేమి రిలీజ్ అయ్యాయి?
మొట్టమొదటిగా మీడియా వారికి వందనాలు. ఈ సూపర్ 6 అనేది నారా లోకేష్ గారు ఆ రోజు పాదయాత్రలో ప్రతి క్రైస్తవులని, ప్రతి పాస్టర్లని చిన్న మీటింగ్ పెట్టుకొని వాళ్ళకు ఏ సమస్యలని అడిగి పాదయాత్ర చేసుకుంటూ వెళ్ళాడు. అందులో భాగంగా ఆ రోజు ఎవరెవరి పాస్టర్ని కలిశారో వారి సమస్యలు చెప్పడం జరిగింది. క్రైస్తవులు కూడా ఆ రోజు సమస్యలు చెప్పడం జరిగింది. దాన్ని బేస్ చేసుకొని ఈరోజు క్రైస్తవులకి పాస్టర్స్కి ఏం చేస్తే బాగుంటుందని ఒక ఆలోచన చేసి, ఈ ఆలోచనే సూపర్ 6 అంటే క్రైస్తవులకు ఒక చిన్న మేనిఫెస్టో ఇది సూపర్ 6 అనేది. దీంట్లో పాస్టర్లకి కంపల్సరీగా వాళ్ళకి గుర్తింపు కార్డులు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము నారా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అవుతూనే వాళ్ళకు పాస్టర్లకు గుర్తింపు కార్డులు ఇస్తారు. అలాగనే పాస్టర్లకి ఒక బీమా, ఆరోగ్య బీమా పెట్టడం జరుగుతుంది. రెండోది వచ్చి మైనార్టీ బోర్డు నుంచి క్రిస్టియన్ కార్పొరేషన్, అంటే ఇంతకుముందు ముస్లిం దాంట్లోనే క్రిస్టియన్ కార్పొరేషన్ కూడా ఉందన్నమాట. దాన్ని కొంతమంది పాస్టర్స్ అడిగారు, మాకు క్రిస్టియన్ కార్పొరేషన్ సపరేట్ చేస్తే మేము కూడా రావడానికి మాట్లాడడానికి మాకు అవకాశం ఉంటుందని అంటే, అలాగున ఈరోజు ఒక క్రిస్టియన్ కార్పొరేషన్ కూడా సపరేట్ చేయడం జరుగుతుంది. మూడోది, ప్రతి సమస్య ఒకటి, మనకు బరియల్ గ్రౌండ్ ఎక్కువగా మనకు గ్రామాల్లో కానీ మండలాల్లో కానీ లేవు. కానీ ఈ బరియల్ గ్రౌండ్లు ప్రతి గ్రామంలో ప్రభుత్వం వస్తానే తప్పకుండా ఇవి మూడోది బరియల్ గ్రౌండ్ శాంక్షన్ చేయించే బాధ్యత. చర్చిలకు అనేకంగా అప్పుడు 2014 నుంచి 19 సీఎంగా చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు దాదాపు 277 చర్చిలకు 45 కోట్లు ఇవ్వడం జరిగింది ఆ రోజు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు. ఈరోజు కూడా మేము తెలుగుదేశం ప్రభుత్వం వస్తానే అది కంటిన్యూ చేస్తామంటే ఎవరెవరికి చర్చి నిర్మాణాలకు కావాలనో అవన్నీ మేము కంటిన్యూ చేయడం జరుగుతుంది. పాస్టర్లకు ముఖ్యంగా రాష్ట్రంలో చాలా వేల మంది పాస్టర్లు ఉన్నా కూడా ఈ జగన్మోహన్ రెడ్డి కేవలం 8,500 మందికి మాత్రమే ఇస్తున్నాడు. మేము ఆ గౌరవవేతనాన్ని అట్లే కంటిన్యూ చేస్తూ ఇంకా ఎవరెవరు ఉన్నారో అర్హులందరికీ మేము కంటిన్యూ చేస్తాము. మేము ఇస్తాము కూడా, అదనపు పాస్టర్స్ కూడా మేము గౌరవవేతనం ఇస్తాము. థియాజికల్ అంటే బైబిల్ ట్రైనింగ్ చేసే వాళ్ళకు కూడా ప్రభుత్వం నుంచి ఆర్థిక సహాయం ఇవ్వాలనేది ఈ సూపర్ 6 మెయిన్ ప్రభావం. దీన్ని క్రైస్తవులంతా చాలా బాగుంది, పాస్టర్స్ కూడా చాలా బాగుందని చెప్పడం జరుగుతూ ఉంది. తెలుగుదేశం ప్రభుత్వం వస్తేనే ఇది సూపర్ 6ని ఇంప్లిమెంట్ చేయడం జరుగుతుంది.
ఇప్పుడున్న ప్రభుత్వంలో ఫాదర్స్ కానీ గుర్తింపు కార్డు కానీ బీమా పథకం కానీ ఏమి ఇచ్చలేరా?
ఏం లేదు. ఈ గవర్నమెంట్లో 6 వాగ్దానాలు చెప్పడం జరిగింది లోకేష్ గారు. ఇద్దరు మేనిఫెస్టో కూడా ఉంది నా దగ్గర. ఈ మేనిఫెస్టోలో ఆ రోజు జగన్ రెడ్డి ఇవన్నీ మేము ఇస్తామని బ్రదర్ అనిల్ విజయం అంతా తిరిగారు రాష్ట్రం అంతా పాస్టర్స్ మీటింగ్ పెట్టి, కానీ ఒక్కటి కూడా చేయలేదు దీంట్లో. మరి ఈరోజు మేము అది చేస్తాం ఇది చేస్తామని ఒక విమలారెడ్డి వాళ్ళ మేనత్తను పిలుచుకొని ప్రతి జిల్లాలో పాస్టర్స్ మీటింగ్ పెట్టుకుంటా వెళ్తున్నారు. అంటే ఆ రోజు మోసం చేశారు, మళ్ళీ ఇంకోసారి మోసం చేయాలని తిరుగుతున్నారు. ఇదంతా నమ్మే పరిస్థితుల్లో క్రైస్తవులు లేరు, పాస్టర్ లేరు. కేవలం ఆ రోజు 2014లో చంద్రబాబు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు అనేక సంక్షేమ పథకాలు ఇచ్చాడు. ఈరోజు కూడా రేపు గవర్నమెంట్ 100% వస్తుంది, తెలుగుదేశం పార్టీ, నారా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అవుతాడు. ఈ సూపర్ 6 కూడా అవి కొనసాగిస్తూ అదనంగా సూపర్ 6 కూడా మేము ఇంప్లిమెంట్ చేయడం జరుగుతుంది.
ఫాదర్స్కి ఇయర్లీ ఇయర్లీ అమౌంట్ వేస్తున్నారు కదండి, మీరేమో ఏమి ఇవ్వడం లేదు.
గౌరవవేతనము ఎప్పుడు ఇస్తున్నారు? ఎలక్షన్లు ఒక సంవత్సరం ఉందన్నంగా ఇస్తున్నారు. అంటే 4 ఏండ్లు కాలయాపన చేశారు పాస్టర్స్ గౌరవవేతనం ఇస్తామని. 4 ఏండ్లు అయిన తర్వాత ఒక సంవత్సరం ఎలక్షన్ ఉన్నాయనంగా క్రైస్తవులంతా tdp వైపు ఉన్నారని ఇంటెలిజెన్సీ ద్వారా తెలుసుకొని ఏదో ఒకటి చేయాలి మేము అని ఆ రోజు ఒక సంవత్సరం ఉందనంగా గౌరవవేతనం ఇస్తున్నారు. అదెంతమందికి ఇస్తున్నారంటే 95,000 మంది పాస్టర్స్ రాష్ట్రంలో ఉంటే 8,500 మాత్రమే ఇస్తున్నారంటే ఏదో మేము అందరికీ ఇచ్చినట్టు గొప్పగా చెప్పుకోవడానికే ఇది ఇస్తున్నారు. కానీ ఇచ్చింది 10%. మేము అలా చెప్పడంలే. దీనికి కూడా మేము కంటిన్యూ చేస్తూ ఎవరెవరు ఉన్నారో ఇంకా అర్హులు వాళ్ళకందరికీ ప్రతి పాస్టర్కి గౌరవవేతనం ఇచ్చే బాధ్యత మా తెలుగుదేశం పార్టీ క్రిస్టియన్ సెల్ ఆధ్వర్యంలో ప్రతి ఒక్కరికి సూపర్ 6 పాస్టర్స్కు క్రైస్తవులకు అందజేస్తామని చెప్తున్నాం. స్వామిదాసు నా పేరు, tdp Christian cell రాష్ట్ర అధ్యక్షుడిని.
సమస్య లేని ఇల్లు ఉండదు, పరిష్కారం లేని సమస్య ఉండదు.
బంధాలు గొప్పవి, బాధలు చిన్నవి.
మీ సమస్యని మేము పరిష్కరిస్తాం. రండి మాట్లాడుకుందాం.
రండి మాట్లాడుకుందాం.